నమస్కారం, welcome to Wisdom News channel. నమస్కారం, welcome to Wisdom News. గత 2 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు కారణంగా కోట మండలంలో వర్షపు నీరు 3 అడుగుల మేర ఇంటి చుట్టూ ప్రక్కల చేరడంతో ఇంటి నుండి పిల్లలను బయటకు వచ్చేదానికి ఇబ్బందులు పడుతున్నామని దళిత ఉద్యమ నాయకుడు దాసరి సుందరం మీడియాకు తెలిపారు. నిన్నటి రోజున ఇక్కడ పరిస్థితిని మీడియా మిత్రుడు సోషల్ మీడియాలో వార్తల రూపంలో ప్రచురణ చేసినప్పటికీ ఎవరూ స్పందించలేదని ఆవేదన వ్యక్తపరిచారు. విషయం తెలుసుకున్న చిట్టమూరు మండలం గునపాడు గ్రామానికి చెందిన అంబేద్కర్ సేవా సమితి యువకులు దాసరి సుందరం ఇంటి చుట్టూ చేరిన వర్షపు నీరుని బయటకు పంపేందుకు వారి వంతు సహాయ సహకారాలు అందించి ఆ కుటుంబాన్ని పరామర్శించి వారికి అండగా మేమున్నామంటూ భరోసా ఇచ్చారు.
తుఫాను, భారీ వర్షాల కారణంగా తీవ్రమైన వర్షంతో పూర్తిగా మా ఇల్లు జలదిగ్బంధంలోకి పోవడం, దానిపై మిత్రుడు వాట్సాప్ కథనంలో ప్రచురించడం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే కోట నగరంలో అది ప్రభుత్వ కార్యాలయాల సముదాయాలకి 10 అడుగుల దూరంలోనే ఇట్లా పూర్తిగా మేము బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో వాట్సాప్లో కథనాన్ని అనేక సామాజిక మాధ్యమాల ద్వారా ప్రచురించారు. అది బహుశా ప్రభుత్వ అధికారులకు తెలిసిందో తెలిసినా తెలియనట్టు ఉన్నారో తెలియదు. ప్రభుత్వ అధికారులు కోట నడిబొడ్డులో రాజకీయ నాయకులు దీనికి స్పందించకపోయినా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గునపాడు శంకర్ గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ యూత్ సేవా సమితి వారు ప్రత్యేకంగా ఈ నీళ్లు వెళ్ళడానికి మమ్మల్ని కనీసం పరామర్శించడానికి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికి జై భీమ్.
నిన్న 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కొంత మాకు అందిన సమాచారం ప్రకారం నిన్న రాత్రి భారీ వర్షాల కారణంగా ఇంట్లో నుంచి కనీసం పిల్లలు బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. కనీసం వాళ్ళకి ఆహార పదార్థాలు, అదేవిధంగా వాళ్ళకి నిత్యావసర సరుకులు, అదేవిధంగా కనీసం మందులు, ఏదన్నా ట్యాబ్లెట్స్, ఏదన్నా నిత్యావసర సరుకులు తీసుకొచ్చడానికి కూడా దిక్కు లేదు. అడుగుల లోతుల్లో నీళ్ళున్నా కూడా కనీసం ఇప్పటికీ ఎవరూ పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ విషయం మా దృష్టికి తీసుకురావడం వల్ల మేము మా అంబేద్కర్ యూత్ సేవా సమితి ఏదైతే ఉందో మా అందరం వచ్చి ఇక్కడికి పరిశీలించడం జరిగింది. అదేవిధంగా మాకు ఈ మా మా పరిధిలో ఏదైతే వీలైనంత సహాయం ఏదైతే ఉందో దాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ నీళ్లు ఏదైతే ఉన్నాయో వాటిని కొంచెం మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం వీటిని కొంచెం మూవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాం. ఏదన్నా దయచేసి ఆ అధికారులు కూడా దీని మీద స్పందించి త్వరగా దీనికి ఏదన్నా చర్యలు చేపట్టాలని కోరుతున్నాం.